స్థానిక బస్ బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ ఇండియా మిషన్ నగర ఉపాధ్యక్షుడు దొడ్డ నాగరాజు సిహెచ్ రమణ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఇండియా మిషన్ అధ్యక్షుడు మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ వారికి మద్దతుగా గోకవరం బస్ స్టాండ్ వద్ద డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు దొడ్డ నాగరాజు మాట్లాడుతూ మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ వారికి మంచి మన పదవిని ఇవ్వాలని సముచిత స్థానం కల్పించాలని తన కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వహిస్తూ జన్మించిన జాతి ఇంకా వివక్షతకు గురి అవుతూనే ఉందని దళితుల హక్కుల అభివృద్ధి కోసం నిరంతరం పోరాడ ఒక నిజాయితీ గల అధికారిని వివిధల నుండి తొలగించడం చాలా అన్యాయమని వెంటనే ప్రభుత్వం ఈ నిర్ణయంపై పునర్ ఆలోచించి పీవీ సునీల్ కుమార్ ఐపీఎస్ వారికి పోస్టింగ్ ఇవ్వాలని ఆకాంక్షించారు సునీల్ కుమార్తో నిరంతరం ఆయన వెంట ఉంటామని యువత మహిళల నినాదాలు పలికారు ఈ కార్యక్రమాల్లో సీనియర్ దళిత నాయకులు ఏఐఎం నాయకులు విజయభాస్కర్ నగర ఏఐఎం యాకూబ్ తదితర మహిళలు కార్యకర్తలు పాల్గొన్నారు જયબિંદ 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 निप्पलिय वाले कुमारिय वाले पोस्ट वाले नेपाली वाले कुमारिय वाले नेपाली वाले कुमारिय वाले पोस्ट वाले नेपाली वाले कुमारिय वाले पोस्ट वाले नेपाली वाले कुमारिय वाले कुमारिय वाले पोस्ट वाले जय भीम जय भीम जय भीम जय भीम जय जय नेपाली वाले पोस्ट वाले नेपाली वाले कुमारिय वाले पोस्ट वाले नेपाली वाले कुमारिय वाले ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే మా దళితులందరూ కలిసి ఏకపక్షంగా కూటమికి భయంకరమైన మెజార్టీ ఇచ్చాం ఒక్క వైసీపీలో ఒక్క దళిత ఎమ్మెల్యే కూడా లేడు ఉన్న ఇరవై తొమ్మిది మంది దళిత ఎమ్మెల్యేలు కేవలం టీడీపీలో మాత్రమే ఉన్నారు అయినప్పటికీ కూడా దళితులపై మొదటిగా కక్ష సాధింపు చర్యగా సీనియర్ ఐపీఐసీ ఆఫీసర్ అయినా కూడా డాక్టర్ పీవి సునీల్ కుమార్ గారికి పోస్ట్ ఇవ్వకుండా పక్కన పెట్టారు ఆయన ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసు దళితుల కోసం కాబట్టి ఇది మా తరఫున ఒక చిన్న విన్నపంగా కోరుకుంటున్నాను ఇది ఎటువంటి డిమాండ్ ఆదేశం ఆ టైప్ కాదు ఓన్లీ కోరిక అభ్యర్థన మాత్రమే మాది ఈ చిన్న విన్నపాన్ని గవర్నమెంట్ మనస్ఫూర్తిగా స్వీకరించి ఆయనకి మంచి పోస్ట్ ఇస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ కూటమికి మనస్ఫూర్తిగా వేడుకోవడం అయినది జై భీమ్ జై భీమ్ జై భీమ్ నా పేరు నాగరాజ్ అండి రాజమండ్రి ఏం దానికి ఈ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను